డిగ్రీ కాలేజీ వరకు నడిచి వచ్చి చదువుకున్నాం. గురువులే.
అనేది ఇప్పుడు మాకు అర్థమవుతుంది. వాళ్ళ లైఫ్ బాగుంటుంది.
సార్ నమస్కారం, Happy new year
నమస్కారం. Same to you.
sir. మీ పేరు సార్?
నా పేరు Dontineni Venkateswarlu, retired M E O, Wyra.
Sir oh sir, okay sir. ఇప్పుడు న్యూ ఇయర్ కదా సార్, ఈ న్యూ ఇయర్లో కొంతమంది చాలా మంది ఏదో ఒక వాళ్ళ లైఫ్లో ఏదో ఒకటి మార్చాలనుకుంటున్నారు, కొత్త విషయం స్టార్ట్ చేయాలనుకుంటున్నారు.
డ్రగ్స్, ఈ స్మోక్స్, డ్రింకింగ్, డ్రగ్స్ ఇట్లాంటి జోలి జోలికి వెళ్లకుండా ఏదైనా ఒకటి లైఫ్లో ఏదైనా ఒక టార్గెట్ పెట్టుకొని దాని ప్రకారం వాళ్ళ లైఫ్ కంటిన్యూ చేస్తే అతని లైఫ్ బాగుంటుంది, ప్లస్ దేశానికి కూడా ఉపయోగపడుతుంది దేశానికి కూడా ఉపయోగపడుతుంది.
డ్రగ్స్ ఈ వీటికి దూరంగా ఉండాలి.
సార్, మీ లైఫ్లో ఒక కష్టాన్ని ఎలా దాటారు, అతి అతి అయిన కష్టాన్ని, ఆ కష్టం గురించి అని చెప్తే వీళ్ళు కూడా ఎంకరేజింగ్ చాలా ఒక మెసేజ్ లాగా ఉంటుంది.
మా లైఫ్లో నేను చెప్పాల్సింది ఏం లేదు. డిగ్రీ కాలేజీ వరకు నడిచి వచ్చి చదువుకున్నాం. డిగ్రీ కాలేజీ వరకు నడిచి వచ్చి చదువుకున్నాం.
ఎక్కడి నుంచి సార్?
రఘునాథపాలెం
రఘునాథపాలెం నుంచి నడుచుకుంటూ వచ్చేవాళ్ళు.
నడుచు
Above five kilometres.
Above five kilometres.
above five kilometres seventy five.
ఏ ఏ ఇయర్లో sir? Seventy ఫైవ్లో
కొత్త సంవత్సరంలో నేను వచ్చేస్తా ఇచ్చేస్తా, ఇక నుంచి ఈ సంవత్సరం జనవరి ఫస్ట్ నుంచి నేను అది బంద్ చేస్తా, ఇది బంద్ చేస్తా, కొత్త కొత్త అడుగులు వేస్తా, అది ఇది కాకుండా కొత్త కొత్త అడుగులు వేస్తా, అది ఇది కాకుండా కొత్త స్నేహాన్ని, మంచి స్నేహాన్ని కోరుకుంటే చాలా మంచిది. ఎందుకంటే సజెషన్ అనేది మెయిన్.
ఈ stadium old people, young people
sir.
కలయిక
లక్షలాది మందికి ఇది ఆరోగ్యము అనే వరాలు ఇస్తుంది, ఆరోగ్యము అనే వరాలు ఇస్తుంది.
నా టీనేజ్లో ఇదే గ్రౌండ్లో ఆడుకోవడానికి వచ్చాం, ఇదే గ్రౌండ్లో ఇప్పుడు వాకింగ్ చేస్తున్నాం. మా లైఫ్ మొత్తం ఇదే ఈ గ్రౌండ్ సాక్షిగా ఎదుర్కొని నేను లీడ్ చేసాం.
ఈ గ్రౌండ్లోనే ప్రజెంట్ జనరేషన్లో బాయ్స్ కంటే గర్ల్సే రాంగ్ రూట్లో ఎక్కువ ఉన్నారు, రాంగ్ రూట్లో ఎక్కువ ఉన్నారు. అంటే ఆ కల్చర్ అనేది గర్ల్స్లో పెరిగిపోయింది.
అవును
అది మంచిది కాదు. స్టడీ మీద కాన్సన్ట్రేషను, జీవిత లక్ష్యాలని ఉపాధ్యాయులు చెప్పినవి ఖచ్చితంగా వినాలి.
ఏదన్నా ఒక ఏం పెట్టుకొని లైఫ్ లీడ్ చేయాలంటే ఏం చేయాలా? ఇప్పుడంటే అల్లరి చిల్లరగా అమ్మ నాన్న మీద ఆధారపడి దొరుకుతారు. తర్వాత ఏంటి, what next, నా బ్రతుకు ఏంటి తర్వాత అనేది పెద్దవాళ్ళ సలహా తీసుకొని ఆ రూట్లో వెళ్తే వాళ్ళ లైఫ్ సాఫీగా.
అంతే అంతే. నేను ఉస్మానియా యూనివర్సిటీ బిఎస్సి ఎనిమిదో ర్యాంక్ నాది.
సార్, గ్రేట్ సార్.
దానికి గల కారణం గురువులే, గురువులే.
లెక్చరర్ గైడెన్స్ని ఉపయోగించుకున్న విద్యార్థి చాలా ముందుకు పోగలుగుతాడు.
పెద్దవాళ్ళ మాటలు ఇప్పుడు కోపంగా ఉన్నా చేదుగున్నా లాంగ్ ఎక్స్పీరియన్స్ లో అవే అర్థమవుతాయి.
తర్వాత మాకు ఇప్పుడు మాకు అర్థమవుతున్నాయి కొన్ని. మా టీనేజ్లో మేము అల్లరి చిల్లర తిరిగేటప్పుడు పెద్దవాళ్ళు చెప్పిన మాటలు వినకపోవడం వల్ల ఎంత లాస్ అయ్యి మళ్ళీ దాన్ని కవర్ చేసుకోవడానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది అనేది ఇప్పుడు మాకు అర్థమవుతుంది అనేది ఇప్పుడు మాకు అర్థమవుతుంది. ఇప్పటి జనరేషను మా లాంటి వాళ్ళు చెప్పిన వింటే వాళ్ళ టైం సేవ్ అయింది, వాళ్ళ లైఫ్ బాగుంటుంది, వాళ్ళ లైఫ్ బాగుంటుంది.
చదవటం అనేది ఉద్యోగం కోసం కాదు, చదువు అనేది జ్ఞానం కోసం చదవాలి.
Sir
తర్వాత ఉద్యోగం వస్తుంది, తర్వాత ఉద్యోగం వస్తుంది. Yes, according to my.
thank you so much thank you so much thank you so much thank you thank you so much.
Thank you Babu.